విశ్వ చంప పగలగొట్టిన ప్రేమ. అసలు ఏం జరిగిందనంటే, విశ్వానే కావాలని ఈ విధంగా ట్రాప్ చేశాడు అమూల్యని అనే సంగతి అయితే కనుక్కుంటుంది అనమాట నర్మద. నర్మద కనుక్కొని ప్రేమతో చెప్తే, నేను తప్పు చేశానక్క అని చెప్పేసి ఇంకా విశ్వాని అయితే చొక్కా పట్టుకో, రే విశ్వ ఆగురా అని చెప్పేసి విశ్వాని అయితే ఇదిలోకి లాక్కొని వచ్చి, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు, ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటావా, నువ్వేం చెప్తావు, అమూల్య నీ వెంటపడి ప్రేమించు ప్రేమించు అంటే నువ్వు ప్రేమించావా, మా అత్త మామయ్యలేమో ఆడబిడ్డని బంగారంలా పెంచారా, నువ్వేరా అటు ఇటు కాకుండా ఆడపిల్లని మోసం చేయాలని చూస్తున్నావు, చంపేస్తా ఇంకొకసారిగా నా అమూల్య జోలికి వచ్చావు అంటే, అమూల్యాన్ని ట్రాప్ చేసి నన్ను మీ ఇంటి దాకా తెప్పించుకుందామని చెప్పి చూస్తున్నావా, నా భర్త అంటే నాకు ప్రాణం, నా మెట్టినిల్లు అంటే నాకు ఎంతో ఇష్టం, ఇంకొకసారి కానీ నా జోలికి వచ్చినా నా మెట్టినింటి జోలికి వచ్చినా చంపేస్తా నిన్ను అని చెప్పేసి విశ్వాకి వాళ్ళ అత్తయ్యకి వాళ్ళ నాన్నకి అందరికీ స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తుంది. అలానే ధీరజ్ అంటే నా ప్రాణం, ధీరజ్ని నన్ను వేరు చేయాలని చూస్తే నా ప్రాణమైనా వదిలేసుకుంటాను కానీ ధీరజ్ని అయితే దూరం చేసుకోను అని చెప్పిన ప్రేమ షాక్లో భద్రావతి.